నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. అయితే ఇక్కడ పొట్టేళ్ల ధరలు అనేవి ఈ వారం ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వారం ధరలు ఎంతెంత నడుస్తున్నాయి, పొట్టేళ్ళు జోడి ఎట్లా నడుస్తుంది, ఒకటొకటి ఎట్లా నడుస్తుంది ఏందనేది ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. రేట్ ఎంతెంత నడుస్తుంది అనేది పెబ్బేరు మార్కెట్లో. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఇది పొట్టేళ్ళ మార్కెట్. అయితే వీటి ధరలు అయితే కనుక్కుంటాను మరి ఎంతెంత నడుస్తుంది అనేది. ఇవి సాగిన పొట్టేలు, అంటే సాగుకోవడానికి పనికొచ్చే పొట్టేళ్ళు అనమాట. పెద్ద సైజు పొట్టేళ్ళు కాదు, సాదుకోవడానికి పనికొస్తాయి ఇవి. ఎట్లా చెప్తాను పెద్దనేవి? రేట్ ఎట్లా చెప్తుండ్రు?
ఇక 18,000 చెప్తున్నా.
జతనా? ఇవి వచ్చేసి జత 18,000 చెప్తున్నారు. జత 18,000 అంటే ఒకటి 9,000 దాకా చెప్తుంది రేటు. జత 18,000 అంటే ఒకటి 9,000 దాకా అయితే రేట్ అయితే పడుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తాను అన్న. ఏం చెప్తున్నావు అన్న రేటు?
16,000 జత.
జత 16,000. ఎన్ని నెలల పిల్లలు?
వాడు 20 పిల్లలు అడిగి 15 లాగా, కానీ అడగలేదా వాడు 15 లాగా 20 పిల్లలు
మీకు తెలియదా? ఎన్ని నెలల పిల్లలు అన్న ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
5 నెలలు 6 నెలలు.
5-6 నెలల పిల్లలు. 5-6 నెలల పిల్లలు అంటారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. పెబ్బేరు మార్కెట్ అంటే నాకు తెలిసి మన తెలంగాణలోనే సెకండ్ ప్లేస్ ఉంటుంది పెబ్బేరు మార్కెట్.
వాడు ఇస్తున్నావు దొంగ 10,000 అంటే అన్నాడు.
యాది
అంత పెద్ద మార్కెట్ ఉంటుంది. అంటే ఇక్కడ కోళ్ళ మార్కెట్ ఉంటుంది, నెక్స్ట్ పొట్టేళ్ళ మార్కెట్ ఉంటుంది, మేకల మార్కెట్, మేకపోతులు, ఎద్దుల, బర్రెలు అన్నీ కూడా ఉంటాయి ఈ మార్కెట్లో అయితే. అందుకే దీన్ని పెబ్బేరు మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ ఇది. అన్న ఏం చెప్తాను రేటు? రేట్ ఎట్లా చెప్తాను?
15.5.
15.5. ఎన్ని నెలల పిల్లలు?
ఇది ఒక 4 నెలల పిల్ల.
4 నెలల పిల్లలు. 4 నెలల పిల్లలు అంటే 15.5 అయితే రేటు చెప్తున్నాను. 15.5. 15.5 అంటే
4,000 పిల్లలు.
7,500 పైన అయితే పడుతుంది రేట్ వచ్చేసి మార్కెట్.
ఇక్కడ కూడా ఉన్నాయి. మరి వీళ్ళు వ్యాపారస్తులే. మరి వీళ్ళైతే బండి అయితే ఇక్కడ దింపుతున్నారు. బండి నుంచి ఇప్పుడే దింపింది. మరి రేట్ ఏం చెప్తున్నారు అయితే చాలా వరకు అయితే ఇప్పుడు రైతులు తీసుకున్నట్టు అయితే చాలా తక్కువనే తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం సీజన్ కదా, గడ్డి కొత్త గడ్డి పడుతుంది కాబట్టి దీనికి లేనిపోని రోగాలు వస్తుంటాయి. అలాగని రైతులు అయితే ఇప్పుడైతే పెట్టుకోరు. వీళ్ళకైతే వ్యాపారం అయితే అవుతుంది, అందుకని ఇంకా ఏం అడగట్లేదు. బ్రదర్ ఎట్ చెప్తున్నా రేటు?
7,500 చెప్తున్నా ఒకటి.
ఒకటే ఒకటి వచ్చేసి 7,500 చెప్తున్నా రేటు. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి?
3 నెలలు.
3 నెలల పిల్లలు, 3 లేదా 4 నెలల పిల్లలు ఉంటాయి. అంటే వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి ఎగ్జాక్ట్గా అయితే తెలియదు క్లారిటీగా, ఎందుకంటే వాళ్ళు అందాజుగానే చెప్తుంటారు రేట్లు, అంత పర్టికులర్గా అయితే చెప్పలేరు. ఎందుకంటే రైతులు అయితే వాళ్ళు సాక్కుంటారు కాబట్టి వాళ్ళ క్లారిటీ ఉంటుంది ఎంత రేటు ఏం కదా అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఎట్లా చెప్తున్నారు రేటు? రేట్ ఎట్లా చెప్తుండ్రు?
ఏమబ్బా
ధర ఎట్లా చెప్తుండ్రు? జోడి
జోడా? జోడి 14 చెప్తున్నాం.
జోడి 14,000 చెప్తుండ్రా?
రెండు 14.
అదే అదే. ఎన్ని నెలల పిల్లలు?
8 నెలల పిల్లలు.
8 నెలల పిల్లలు అంటున్నారు. 8 నెలల పిల్లలు జోడి 14,000 అంటారు రేటు వచ్చేసి. 8 నెలలు ఉంటుంది వయసు, జోడి 14,000.
10.5.
పెబ్బేరు మార్కెట్లో అయితే ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్. ఇవి సాగుడు పొట్టేళ్ళు. ఇక్కడ కూడా
ఏమంటావు? ఏ లోపల చూడు, ఏ లోపల ఎంత చెప్తావు? ఏ లోపల ముక్క, ఏ లోపల ఎంత ముక్క ఇస్తావు?
కట్టపడదే.
2 లక్షల.
చాలా మంది మార్కెట్లో మనం అంటే వీడియోలు చేస్తుంటే మనం కూడా వీడియోస్లలో వాడాలి అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. చాలా మంది కెమెరా తిక్కే చూస్తుంటారు వీడియో తీస్తున్నాం అంటే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
రేటంట మొత్తమా?
జోడి లెక్క చెప్పండి, రేట్లు కనుక్కోని ఇక్కడ ఎట్లా ఎంత ఉన్నాయని.
18,000.
జోడి
12,000. 12,000.
ఒకటి 12,000. ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి 12,000 దాకా అయితే రేటు చెప్తున్నా. ఒకటి 12 అంటే జోడి 24,000 చెప్తున్నా. ఇవి జత 24,000 అయితే రేట్ చెప్తున్నట్ట. జత 24,000 మార్కెట్ వచ్చేసి. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? జత లెక్క
ఎన్ని కావాలి నీకు?
రేట్ కనుక్కోనిక ఎంత చెప్తున్నారు అనేది.
నీకు ఎన్ని కావాలని నాకు నీకు
రేటు కనుక్కోనిక వారంలో ఎంత నడుస్తుంది రేట్లు అని కనుక్కోనిక ఎంత నడుస్తుంది, ఎంత చెప్తుండ్రు?
8,000, 7,000.
పొట్టేలు బట్టి చెప్తున్నావా రేటు? పొట్టేలు బట్టి రేటు చెప్తున్నావా? 8,000 7,000 అంట. అంటే జత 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 14,000 అయితే రేటు చెప్తున్నా. ఇవి రేట్ వచ్చేసి 14,000, 7,000 అంటే జోడి 14,000 నుంచి 15,000 చెప్తున్నారు. అంటే కొంతమందికి తెలియదు కదా, అలాగని వాళ్ళు. ఏం చెప్తున్నా నా రేటు?
జత 14, జత 14.
జత 14,000. ఎన్ని నెలల పిల్లలు?
5 నెలల పిల్ల.
5 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి 5 నెలల పిల్లలు అంటే జత 14,000, 14,000 అంటుండు. 5 నెలల పిల్లలు 14,000 రేటు. ఎవరు మీదే?
గద్వాల్ జేబులో అమ్మది.
గద్వాల నుంచి వచ్చిందా? అమిత్ర మళ్ళా?
మళ్ళీ
అమిత్ర ఏమన్నా అమ్మలేదంట. గద్వాల నుంచి వచ్చిందంట వీళ్ళైతే. ఏమైతే అమ్ముడు పోలేదంటుండ్రు. ఇక్కడ కూడా ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు?
12,000 అండి.
12,000 జతనా? జత 12,000. ఎన్ని నెలల పిల్లలు?
అంటే 6 నెలల పిల్లలు, 7 నెలల పిల్లలు.
6 నెలల పిల్లలు 12,000 అంటుండ. అంటే ఒకటి 6,000 లేక పడుతుంది. అడిగిరు ఎవరన్నా? ఇంకా అడగలేదా? ఎట్లా ఉంది మార్కెట్? డల్గా ఉందా లేకుంటే డల్గా ఉంది కదా? ఎవరైతే అడగలేదంట. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 8 కానీ వస్తుంది. ఇంకెవరైతే అడగలేదంట. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పొట్టేలు అయితే. అదేం చెప్తున్నా, ఏం చెప్తున్నా నా రేటు?
13 చెప్పినా? 13.
13,000 జత 13,000 అంటే ఒకటి 6,500 చెప్తున్నారు.
జత 13.
ఎన్ని నెలల పిల్లలు?
ఎంత? 2 నెలలే.
2 నెలల పిల్లలు. ఇవి 2 నెలల పిల్లలు అంటే 6,500 చెప్తున్నారు. ఇవి వచ్చేసి ఇవి 4 నెలల పిల్లలే ఉన్నారు. ఇవి 6,000 అంటున్నారు. ఇదే పెబ్బేరు మార్కెట్లో రేట్ అయితే. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ అయితే కనుక్కుందాం ఎంత చెప్తున్నా అనేది.
ఏం చెప్తున్నా రేటు?
13 వేలు.
జత 13 వేలా? ఎంత? ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు. 4 నెలల పిల్లలు జత 13,000. 13,000 అంటే ఒకటి 6,500 పడుతున్నట్టు ఇవి. జత 13,000 అంటుంది. 4 నెలల పిల్లలు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మార్నింగ్ 6 గంటల లోపు మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మీరు వచ్చే వాళ్ళు ఉంటే శనివారం మార్నింగ్ వచ్చేసిన కూడా మీకు అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. ఓకే, ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం రేట్ వచ్చేసి ఎంత ఎంత నడుస్తుంది. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఇలాంటి చిన్న సైజు పొట్టేలు కూడా అమ్ముతుంటారు. చిన్న సైజు పిల్లలు, పాలు తాగే పిల్లలను కూడా అమ్ముతుంటారు. Anu Lucky Creations, Anu Lucky Creations. అమ్మా ఎట్లా చెప్తున్నావు అమ్మా ఇవి? ఎట్లా చెప్తున్నావు రేటు?
ఇది ఎంత చెప్పినావు?
2,500, 2,500 అంటే
చెప్పింది ఉన్నది చెప్పాలి మళ్ళీ మీరు.
ఇది 2,500 అంటుంటారు రేటు. చిన్న పిల్ల అంతా వారం పిల్లకి ఇట్లా ఉంటుందేమో, చిన్న పిల్ల.
చెప్పవా?
చిన్న చిన్న పిల్లలు ఎంత ఉంటాయి. ఈ పాలు తాగే పిల్లలు తీసుకున్నా కూడా కొంతమందికి బ్రతుకుతాయి, కొంతమందికి బతుకవు. అలాగే ఉంటుంది అన్నమాట. చిన్న సైజు పిల్లలు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.